HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు నాడు మీకు వీడియో చేస్తున్నామండి. ఇవి మన బ్రదర్స్ వచ్చేసి భైంసా నుండి వెహికల్ కొనడానికి వచ్చారు. రెండు వేల పదమూడు Swift Dzire V D I diesel variant అండి. ఎనభై ఐదు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Screen, reverse camera excellent condition ఉంది. ఒరిజినల్ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వీళ్ళు వెహికల్ చూశారు, ట్రయల్ కొట్టి ఓన్లీ క్లోజ్ అయిపోయింది వెహికల్ వచ్చేసి. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? వెహికల్ ఎట్లుంది ఒకసారి చెప్పండి అన్న, కొంచెం దగ్గర చెప్పండి అన్న.
మేము భైంసా నుంచి అన్న థర్టీ కిలోమీటర్స్ ఇంత పల్సి అన్న, కుబీర్ మండల్ పల్సి, పల్సి మండల్ కుబీర్ అన్న, నిర్మల్ డిస్టిక్.
ఎక్కడ ఊరు పేరు చెప్పండి. పల్సి మండల్ కుబీర్. ఆహా. ఎట్లుందన్న వెహికల్?
బాగా బాగుంది అవుందన్న.
వెహికల్ అయితే క్వాలిటీ తోటి ఉందా? రీడింగ్ కూడా ఒరిజినల్లో ఉంటుందన్న.
ముగ్గురు మాట్లాడు.
మీకు ట్యాంపరింగ్ ఏది ఉండదు దీంట్లో. వెహికల్ అయితే అన్న వారికి నచ్చింది. మీకు వెహికల్ అయితే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. కొంచెం సమ్ అమౌంట్ సీసీ కోసం ఆపారు. నెట్ పేమెంట్ తోటి తీసుకుంటున్నాడు, లోన్ లేదు ఏం లేదు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. ఇంకెవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మన దగ్గరికి ఆ, ఆ, ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకుంటే మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. బిజీ ఉన్నప్పుడు ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. మన దగ్గర బ్రిజా ఉన్నాయి, వ్యాగనార్లు ఉన్నాయి, ఫోర్డ్ ఎకోస్పోర్ట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. క్రెటా ఉంది. ఇంకోటి అప్కమింగ్ వెహికల్ ఒకటి బ్రిజ్ సారీ ఎర్టిగా ఉంది, జెడ్ఐ ప్లస్ పదిహేను మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే దానికోసం కాల్ చేయొచ్చు, మెసేజ్ పెట్టచ్చు. రే రేపు వస్తుంది అది. సెప్టెంబర్ ఒకటే డేట్ నాడు మనకు వెహికల్ వస్తుంది, హైదరాబాద్ నుండి వస్తుంది. సింగిల్ ఓనర్, ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మీకు మాకు కాల్ చేస్తూనే ఉండండి. మా ఛానల్ వచ్చేసి చూస్తూనే ఉండండి. Thank you for watching HAMSINI CARS. అన్న హ్యాపీ కదా అన్న?
హ్యాపీ అన్న.
అది Congratulations అన్న. అన్నకైతే అన్న మీ పేరు?
Thank you అన్న, thank you రాకేష్ అన్న.
రాకేష్ అన్న పల్సీ నుంచి వచ్చిండు, భైంసా నుండి అంత దూరం నుండి వచ్చిండు కాబట్టి చిన్న ఎంత టైం కూడా కాలేదు, తొందర ఇన్ టైంలో క్లోజ్ అయిపోయింది అన్న.
సరే, thank you అన్న.
కంగ్రాచులేషన్స్ అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. అన్న ఒక వీళ్ళు తవేరా వేసుకో క్వాలిటీ వేసుకొని వచ్చిరా?
అన్న.
తవేరా వేసుకొని వచ్చారు. మీరు ఎంతమంది అన్న?
ఆరుగురం.
ఆరుగురు వచ్చిర్రు అన్న. ఇమీడియట్లీ క్లోజ్ అయిపోయింది. వాళ్ళకి నచ్చింది, వెహికల్ చూసుకున్నారు, తీసుకున్నారు, పేమెంట్ కూడా అయిపోయింది. కొంచెం అమౌంట్ అయిపోయింది సీసీ కోసం. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మీకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.